నమస్కారం ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. సిఐ శంకరయ్య, ఆయన పేరు తెలియని వాళ్ళు ఎవరు ఉండరు. వైఎస్ వివేకానందరెడ్డి గారి హత్య కేసులో సాక్ష్యాలను తారుమారు చేసి అక్కడ జరిగిన విషయాలను ఎవరికీ చెప్పకుండా పోస్ట్ మార్ట్ రిపోర్ట్లు కూడా తారుమారు చేసిన సిఐ శంకరయ్య డిస్మిస్ చేశారండి. ఈయన పులివెందల్లో సిఐగా పనిచేశారు. అప్పట్లో చంద్రబాబు నాయుడు సీఎంగా ఉన్నప్పుడు వైఎస్ వివేకానందరెడ్డి గారి హత్య జరిగింది. ఆ హత్యలో ఆరోపణలు ఎదుర్కొన్న సిఐ శంకరయ్యను అప్పట్లో అతన్ని సస్పెండ్ చేశారు. తరువాత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత అతన్ని మళ్ళీ విధుల్లోకి తీసుకున్నారు. ఇది సిఐ శంకరయ్య యొక్క ముఖ్య మనం చూసుకుంటే ఇప్పుడు సిఐ శంకరయ్య ఏం చేశాడు, ఎందుకు డిస్మిస్ చేశారనేది కూడా చూద్దాం. సిఐ శంకరయ్య అనే అతను విచారణ కమిటీ ముందుకు రాని ఫలితం, సర్వీస్ నుంచి తొలగిస్తూ ఉత్తర్వులు. వివేక హత్య సాక్ష్యాలు చెరిపేసిన సిఐ వారించలేదని అప్పట్లో చంద్రబాబు చంద్రబాబు ఆరోపణ. వివేకానందరెడ్డి గారు చనిపోయినప్పుడు ఆయన రక్తాలు అన్నీ మరకలన్నీ తుడిచేస్తున్నా కూడా అప్పుడు సిఐ గారు దాన్ని ఏమీ పట్టించుకోలేదని అనేది కూడా ఆరోపణలు ఆయన మీద. ఇంకా ఏం చేశారంటే శంకరయ్య గారు అప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఆరోపించారు. ఏమని అంటే వివేక హత్య సాక్ష్యాలు చెరిపేసిన సిఐ ఏమీ పట్టించుకోలేదని అప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఆరోపణలు చేస్తే దాని ప్రతి నా తన ప్రతిష్టకు భంగం కలిగించారంటూ ఇటీవల సీఎంకే నోటీసులు ఇచ్చాడు మన శంకరయ్య గారు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారికే నోటీసులు ఇచ్చారు. ఎందుకంటే నా మీద ఆరోపణలు చేశారు, నా ప్రతిష్ట భంగం కలిగింది అని మన చంద్రబాబు నాయుడు గారికి నోటీసులు ఇచ్చాడు శంకరయ్య. వివేక కేసు దర్యాప్తు సక్రమంగా చేయలేదని శంకరయ్యపై అభియోగాలు. ఎందుకంటే వివేకానంద హత్య కేసులో శంకరయ్య గారు సరిగా చేయలేదని, పోస్ట్ మార్టంలో కూడా లోపాలు చేశారనేది కూడా జరిగింది. ఇంకోటి ఏం చెప్పారంటే చంద్రబాబు నాయుడు గారికి అప్పుడు చంద్రబాబు నాయుడు సిఐ మీద ఆరోపణలు చేస్తే దానికి చంద్రబాబు నాయుడు గారికి, ఇప్పుడు సీఎం చంద్రబాబు నాయుడు గారికి మన సిఐ గారి నోటీసులు పంపించే శంకరయ్య గారి నోటీసులు పంపించి క్షమాపణ చెప్పాలని సీఎంకే సిఐ నోటీసులు పంపించాడు మన శంకరయ్య గారు. శంకరయ్య గారు ఎలా అంటే ఈ మాజీ మంత్రి వైఎస్ వివేకానందరెడ్డి హత్య జరిగిన రోజు సాక్ష్యాలు చెరిపేసిన వారించలేదని, నిధు విధుల నిర్వహణలో నిర్లక్ష్యం, కేసు దర్యాప్తు కూడా సక్రమంగా చేయలేదని ఆరోపణలు ఎదుర్కొంటున్న అప్పటి పులివెందుల సీఐ శంకరయ్యపై పోలీసు శాఖ క్రమశిక్షణ చర్యలు తీసుకునింది.
ఆయన సర్వీసు నుంచి డిస్మిస్ చేస్తూ కర్నూలు రేంజ్ డీఐజీ ప్రవీణ్ శుక్రవారం ఉత్తర్వులు జారీ చేశారు. శంకరయ్య ఈ ఏడాది సెప్టెంబర్లో సీఎం చంద్రబాబుకు లీగల్ నోటీసులు పంపి కలకలం రేపిన సంగతి తెలిసిందే. రెండు వేల పంతొమ్మిది మార్చి పదహైదున కడప జిల్లా పులివెందల్లో వివేకానంద రెడ్డి తన ఇంట్లో దారుణ హత్యకు గురయ్యారు. ఆ సమయంలో శంకరయ్య పులివెందుల సీఐగా ఉన్నారు. హత్యాస్థలంలో రక్తపు మరకలు శుభ్రం చేస్తున్నా, సాక్ష్యాధారాలు చెరిపేస్తున్నా అక్కడే ఉన్న శంకరయ్య అడ్డుకోలేదనే ఆరోపణలున్నాయి. ఇదే విషయాన్ని చంద్రబాబు పలుమార్లు బహిరంగ వేదికలపై ప్రస్తావించారు. కూటమి ప్రభుత్వం వచ్చాక అసెంబ్లీ సమావేశాల్లోనూ, కలెక్టర్లు, ఎస్సీల సదస్సుల్లోనూ శాంతి భద్రతలపై సమీక్ష సమయంలో ఈ కేసును ప్రస్తావిస్తూ వచ్చారు. ఈ వ్యాఖ్యలు తన ప్రతిష్టకు భంగం కలిగించాయంటూ శంకరయ్య సెప్టెంబర్ పద్దెనిమిదిన సీఎం చంద్రబాబుకు లీగల్ నోటీసు పంపడం, పదహైదు రోజుల్లోగా బహిరంగ క్షమాపణ చెప్పకపోయినా లేదంటే వివరణ ఇవ్వకపోయినా వన్ పాయింట్ ఫోర్ ఫైవ్ కోట్లకు కోర్టులో పరువు నష్ట దావా వేస్తామని హెచ్చరించడం తెలిసింది. ఓ సిఐ స్థాయి అధికారి ఏకంగా సీఎంకు లీగల్ నోటీసులు ఇవ్వడం రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశమైంది. చూడండి, ఈ సిఐ శంకరయ్య ఎలాంటోడంటే మన వివేకానంద రెడ్డి గారు చనిపోయినప్పుడు అక్కడే ఉన్న రక్తం మరకలు తుడిచేస్తూ ఉంటే చూస్తూ ఉండిపోయాడు మన సిఐ గారు శంకరయ్య గారు. ఎందుకంటే పులివెందుల్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ కుటుంబ సభ్యులే అక్కడ అన్ని అధికారాలు చలాయిస్తూ ఉంటారు. అలాగా ఈ శంకరయ్య గా శంకరయ్య సిఐ శంకరయ్య అయిన ఇతను కూడా వాళ్ళు చెప్పినట్టే చేశారు. వివేకానంద రెడ్డి గారి గుండెపోటు అన్నారు, తర్వాత గొడ్డలిపోటు అయింది. ఆ రక్తము పోతూ ఉంటే వాళ్ళు తుడిచేస్తూ ఆ వివేకానంద రెడ్డి గారిని ఇట్లు అట్లు జరుపుతూ ఉంటే అక్కడే ఉన్న సిఐ దాన్ని ఏమీ పట్టించుకోలేదు, సరిగా సాక్ష్యాధారాలు కూడా సేకరించలేదనేది సిఐ గారి మీద అభియోగాలు. ఈ అభియోగాలు చంద్రబాబు నాయుడు గారు ప్రస్తావిస్తే చంద్రబాబు నాయుడు గారికి లీగల్ నోటీస్ పంపించాడు ఈయన సిఐ శంకరయ్య గారు. అప్పుడు చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వంలో ఇతన్ని సస్పెండ్ చేస్తే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చాక అతన్ని విధుల్లో తీసుకున్నారు. ఎందుకంటే వివేకానంద రెడ్డి గారికి ఆ చనిపోయినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి ఆయన సపోర్ట్ చేశాడు కాబట్టి మళ్ళీ అతన్ని విధుల్లోకి తీసుకున్నారు. సొంతం చిన్నాన్నను చంపేసి సాక్ష్యాలను చెరిపేసిన శంకరయ్యను మళ్ళీ విధుల్లోకి తీసుకున్నారు మన అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. వివేక హత్య జరిగిన రోజు సిఐ శంకరయ్య విధులు సక్రమంగా నిర్వహించలేదని, కేసు దర్యాప్తు కూడా సక్రమంగా చేయలేదని అప్పట్లో ఆయనపై ఆరోపణలు వచ్చాయి. విధి నిర్వహణలో నిర్లక్ష్యం వహించారంటూ శంకరయ్యను అప్పట్లో ప్రభుత్వము సస్పెండ్ చేసింది. అప్పుడు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వము సస్పెండ్ చేసింది. రెండు వేల ఇరవై జులైలో ఈ కేసు దర్యాప్తును సిబిఐ చేపట్టింది. వివేక హత్యపై కేసు నమోదు చేయన చేయక చేయనక్కర్లేదంటూ కడప ఎంపీ వైఎస్ అవినాష్ రెడ్డి, ఆయన అనుచరుడు దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి తనను బెదిరించారని శంకరయ్య నేడు సిబిఐకి వాంగ్మూలం ఇచ్చారు. సిఐ గారు అప్పుడు సిబిఐ ముందుకొచ్చి నన్ను అవినాష్ రెడ్డి గారు, శివశంకర్ రెడ్డి గారు బెదిరించారు, కేసు ఏమి పెట్టద్దని నన్ను బెదిరించారని సిఐకి సిబిఐకి అప్పట్లో సిఐ గారు వాంగ్మూలము ఇచ్చారు. మృతదేహాన్ని పోస్టుమార్టం కోసం పంపకుండా మృతదేహంపై గాయాలున్నాయని కూడా ఎవరికి చెప్పకూడదంటూ తనను భయపెట్టారని ఆయన అందులో తెలిపారు. తీరా మెజిస్ట్రేట్ ఎదుట వాంగ్మూలం నమోదు చేయడానికి రాకుండా తనకు ఏరే పనులు ఉన్నాయంటూ ఆయన తప్పించుకున్నారు. తర్వాత వారం రోజుల్లోనే రెండు వేల ఇరవై ఒకటి అక్టోబర్ ఆరున ఆయనపై సస్పెన్షన్ను నేటి జగన్ ప్రభుత్వం ఎత్తివేసింది. నిందితులు ప్రభావితం చేయడం వల్లే శంకరయ్య మాట మార్చారని సిబిఐ అప్పట్లో న్యాయస్థాన దృష్టికి తీసుకెళ్లింది. ఆయనపై వచ్చిన ఆరోపణలు విచారించేందుకు కూటమి ప్రభుత్వం తాజాగా విచారణ కమిటీని నియమించింది. అయితే ప్రస్తుతం ఏకంట్ రిజర్వ్ యూఆర్లో ఉన్న శంకరయ్య దాని ముందు హాజరు కాకుండా నిర్లక్ష్యంగా వ్యవహరించారు. ఈ నేపథ్యంలో క్రమశిక్షణ చర్యల్లో భాగంగా ఆయన సర్వీసు నుంచి డిస్మిస్ చేస్తూ డిఐజీ ప్రవీణ్ ఉత్తర్వులు ఇచ్చారు. చూడండి, శంకరయ్య గారు ఆయన సిఐగా గవర్నమెంట్కు ప్రజలకు మేలు చెయ్యి అంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి మేలు చేశారు. వివేకానంద రెడ్డి గారిని హత్య చేస్తూ అక్కడ సాక్ష్యాలన్నీ తుడిపేస్తూ ఉంటే సిఐ గారు సూచిస్తున్నట్టున్నారు. తర్వాత సిబిఐకి ఆయన ఆ సిబిఐకి ఆయన సమా సిబిఐ ముందర హాజరయ్యి నన్ను శివశంకర్ రెడ్డి, వైఎస్ అవినాష్ రెడ్డి నన్ను బెదిరించారని చెప్పారు. తర్వాత కోర్టుకు రాకుండా ఆయన తప్పించుకున్నారు. తర్వాత కొన్ని రోజులకి ఆయన సస్పెండ్ తీశారు అప్పుడు జగన్ గారి ప్రభుత్వం. తర్వాత ఇప్పుడు ఆయన డిస్మిస్ చేయడం జరిగింది. అధికారులు ఉన్న కూడా ఇట్లాంటి అధికారులు చాలామంది అక్కడక్కడ ఉంటారు. నీతి నిజాయితీ కోసం ప్రజల కోసం పోరాడే అధికారులు చాలామంది ఉంటారు. ఇలాంటి కలుపు మొక్కలు, ఇలాంటి కలుపు వేస్ట్ వాళ్ళు కూడా చాలామంది ఉంటారనేది కూడా మనకు తెలిసింది. ఎందుకంటే పోలీసు జాబ్ అనేది వైద్యులు, పోలీసులు వాళ్ళు ప్రజలు ప్రజల కష్టాలు వస్తే చూసేవాళ్ళు. అలాంటి వాళ్ళలో కూడా ఇలాంటి వాళ్ళు ఉంటారనేది సిఐ శంకరయ్య గారు నిర్వహించారు. Thank you very much. ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోను లైక్ చేయండి.